అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలంలో వెలుగు డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నట్లు వంటి వివోఏలపై రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి రావాల్సిన గౌరవ వేతనం తక్షణమే ఇప్పించవలసిందిగా అధికారులకు వినతి పత్రం అందజేసి ఈ రోజు నుంచి బైకాట్ చేస్తున్నామని తెలిపారు. పదో తేదీలోపు మా సమస్యను పరిష్కరించకపోతే ఉద్యమం చేపడతామన్నారు వివోఏ భాస్కర్ అన్నారు. ఈ విషయమై ప్రభుత్వం వెంటనే తమ న్యాయం చేయాలని కోరారు.
నా పేరు కె పార్వతి, మాది అరకు గ్రామం, డుంబ్రిగూడ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను అరకు గ్రామంలో నేడవలస వివోలో వివోఏగా పనిచేస్తున్నాను. మా డుంబ్రిగూడ మండలంలో మొత్తం యాభై నాలుగు మంది వివోఏలుగా పనిచేస్తున్నాము. ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు సేవలు కూడా అందిస్తున్నాము. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి నెల యాభై నాలుగు మందిలో ఏ ఒక్క వివోఏకి కూడా గౌరవవేతనం అనేది రాలేదు. అలాగే యాభై నాలుగు మందిలో నలుగురికి రెండు వేల ఇరవై నాలుగు సం ఇరవై నాలుగు సంవత్సరంలో సంబంధించి ఆరు నెలలుగా జీతాలు కూడా మా నలుగురు వివోఏలకి రాలేదు. దీనికి సంబంధించి పై అధికారులు తెలియజేసినా కూడా ఎటువంటి స్పందన మాకు రాలేదు. ఎన్నిసార్లు మేము రాతపూర్వకంగా పెట్టినా, నోటి అడిగినా కూడా మాకు ఎటువంటి సమాధానం రాలేదు. దీనికి ఇది తగిన సమాధానం మాకు పై అధికారులు వెంటనే తెలియజేయాలి. మా జీతాలకు సంబంధించి ఆరు నెలలుగా జీతాలు రాలేదు అంటే మేము ప్రజలకి ఎంత సేవ చేస్తున్నామో, రికవరీ పరంగా కానీ, యాప్ల ద్వారా చేసే వర్క్లో కానీ మేము ఏది కూడా ఆపకుండా ప్రతి ఇచ్చిన వర్క్ అనేది కూడా మేము సక్రమంగా నిర్వహిస్తున్నాము. మాకు ఈ ఆరు నెలల జీతానికి సంబంధించి మాకు వెంటనే సమాధానం తెలియజేయాలి. దీనికోసం మేము ఈరోజు బాయ్కట్ చేయడం అనేది జరిగింది. ధన్యవాదాలు.
నమస్కారాలు. ఈరోజు మేము గత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల సంబంధించినటువంటి గౌరవవేతనం మా ఏజెన్సీ పదకొండు మండలాల్లో ఎక్కడ కూడా ఏ ఏ వివో కూడా వేసినట్టు లేదు. అలాగే మా డుంబ్రిగూడ మండలం వచ్చేసరికల్లా నల్ నాలుగు వివోలు, అరకు పంచాయతీ నేరేడు వలస, తర్వాత పోతంగి పంచాయతీ జామగూడ, తర్వాత తోట వలస, అలాగే కితలంగి పంచాయతీ పరిశీల వివోల్లో సంబంధించినటువంటి ఆరు నెలల గౌరవవేతనం అన్నది ఇవ్వలేదు. కాబట్టి మేము ఈరోజు ప్రతి ఒక్క అధికారిని కలిసినా, ఈవెన్ సిఓ గారిని కలిసినా కూడా ఎటువంటి మీకు బకాయి లేదు జీతం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మాకు ఏ దేవుడికి వెళ్ళి చెప్పాలో తెలియక ఈరోజు మేము బోయికట్టు అన్నది చేస్తున్నాము. బోయికట్టు అన్నది మరి పరిష్కార మార్గం చూపించమంటే మా మీద వాగ్వాదానికి కూడా మా అధికారులు దిగడం జరిగింది. కాబట్టి మేము ఇది ఇది తప్పని మేము ఖండిస్తున్నాము. అలాగే పదో తారీఖు లోపల మాకు ఈ సమస్యని పరిష్కరించని యెడల మేము ఉద్యమాలు ఉధృత చేయడానికి పదకొండో తారీఖు నుంచి వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే అనేక సమస్యలు మాకు ఎదుర్కొంటున్నా కూడా ఆ సమస్యలు పరిష్కారం కావడం లేదు. మాకు ఉద్యోగ భద్రత లేదు. గత నెలలు కాసి చూసినట్లయితే ఒక వివోఏకి అరకువేలి మండలంలో ఒక ప్రాణాలే పోయింది. ఈ రికవరీ విషయంలో పని ఒత్తిడి అయితే పెంచుతున్నారు తప్ప మాకు ఎటువంటి మాకు బతకడానికి జీవనోపాధి అన్నది వచ్చేది అరకొర నెలకి రెండు మూడు రెండు మూడు నెలలకి ఒకసారి వస్తుంది మా జీతము. అది కూడా ఇంకా నాలుగు నెలలు ఇంకా బకాయి ఉండినే ఉన్నది. మరి ఈ రకంగా మాకు పనులు అయితే చాకరీ చేయిస్తున్నారు కానీ మాకు కడుపు నింపే పరిస్థితి చేయట్లేదు. ఏది చేసినా కూడా జనెడ్ పొట్ట కోసమే పనిచేస్తున్న మాకు ఏ అధికారి కూడా పని ఒత్తిడి పెంచుతున్నారు తప్ప మీకు కడుపు నింపుతాము లేకపోతే మీకు శాలరీ వచ్చే విధంగా మేము చర్యలు చేపడతామని అయితే మాకు భరోసా అనేది కల్పించట్లేదు. కాబట్టి మేము తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. ధన్యవాదములు. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా ఉప అధ్యక్షులు, యువఏ యూనియన్.